హాయ్ అండి, hello, welcome back to Bhargavi teluguinti vantallu and vlogs. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి భోగి పండుగ రోజు వ్లాగ్ అండి. భోగి రోజు ముందు నైట్ వచ్చేసి మేము ముగ్గులు వేసేసరికి వన్ థర్టీ టూ అలా అయిపోయింది. మార్నింగ్ అయితే కొంచెం సిక్స్ థర్టీకి అలా లేసాము. లేచిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిసి భోగి మంట కోసం అని చెప్పేసి అని కట్టెలు అయితే తీసుకొని వచ్చామండి. ఇక్కడైతే భోగి మంట అయితే వెలిగిస్తున్నాము. ప్రాపర్గా భోగి మంట అయితే కాదండి, మామూలుగా భోగి మంట టైప్లో, చలిమంట టైప్లో అలా వేసాము. ఇక్కడైతే భోగి మంట అయితే మేము వెలిగించేసామండి. కొద్దిసేపు అయితే ఇక పెద్దవాళ్ళు కూడా వచ్చేసారు ఇక్కడికైతే భోగి మంట దగ్గరికి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఒకవేళ మేము అక్కడ ఉన్నాము అని అంటే సంక్రాంతి పండగకి ఖచ్చితంగా మేమైతే ఇలా భోగి మంట అయితే వేస్తాము. అదే రోజు వచ్చేసి మా ఊరిలో గోదాదేవి కళ్యాణం అండి, అమ్మవారి కళ్యాణం. కళ్యాణం బాగా జరుగుతుంది మా ఊర్లో అయితే. ఇక మేమైతే పొద్దున్నే ఇక రెడీ అయ్యి గుడికైతే వెళ్తాము. కొంచెం గుడిలో కూడా చిన్న చిన్న క్లిప్స్ అనేవి తీసానండి, అవి కూడా ఈ వీడియోలో క్లిప్ యాడ్ చేస్తాను. స్వాములు ఇక్కడ మార్నింగ్ వచ్చేసి సిక్స్ థర్టీకి అట్లా స్వాముల పూజ అయితే అయిపోయిందండి, మార్నింగ్ పూజ. ఇక టీ తాగడానికి అని చెప్పేసి అని ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ స్వాములు అయితే వచ్చారు. ఇక్కడ స్వాములు అయితే టీ తాగేసి కొద్దిసేపు ఇక్కడ నిలబడ్డారండి. ఇంకా తర్వాత స్వాములు కూడా వాళ్ళు వెళ్ళారు. మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాము. ఇక తర్వాత మళ్ళీ ఎట్లయినా సరే గోదాదేవి అమ్మవారి కళ్యాణం ఉంది కదా అని చెప్పేసి అని ఇక రెడీ అవ్వడానికైతే మేము కూడా కొద్దిసేపు ఉండి వెళ్ళామండి. ఈసారి భోగి పండగకి ఇక్కడ మా పెద్దన్నయ్య వాళ్ళ బాబు అయితే ఉన్నారండి. వాడికి కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేము నైట్ వరకు ముగ్గులు వేయడము, అలాగే మార్నింగ్ ఇలా భోగి మంట వేయడము, ఆ రోజే అమ్మవారి కళ్యాణం జరగడము, ఊరంతా బాగా సెలబ్రేషన్ అయితే అయిందండి. ఇక మేమైతే ఇక్కడ కొద్దిసేపు ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ గంగిరెద్దు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి అని అయితే మేము వెళ్ళామండి. చూసారు కదా, వీళ్ళే గంగిరెద్దు వాళ్ళు. వీళ్ళే ప్రతి సంవత్సరం సంక్రాంతికి అయితే ఊరికి వస్తారండి. వీళ్ళకి ప్రతి ఒక్క కుటుంబం ఉంటుంది కదా, ఆ ఇల్లు, ఆ కుటుంబం యొక్క తాతలు ముత్తాతలు కూడా వాళ్ళు చెప్తారు ఆ రోజుండి. వాళ్ళకి ఎలా తెలుస్తాయో ఏమో కానీ వాళ్ళ తాతల నుంచి కూడా, వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా ఇలా సంక్రాంతి పండగ అయితే ఊరికి వచ్చేవాళ్ళంట.
వస్తుంది. నడుము కొంచెం
అమ్మా, ఇంకో పాట పాడి వెనకాల
అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ అయితే చేస్తున్నామండి. పూరి చేద్దామని చెప్పేసి అని ఇక్కడ పూరి ఇలా పూరీలు అయితే రెడీ చేస్తున్నాము. నాకు హెల్ప్గా మా చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే చేస్తున్నాడు. వాడికి రానే రాదు, కానీ వాడు నేను చేస్తక్క నేను చేస్తక్క అని చెప్పేసి అని వాడు అన్నా. సరే వాడి ఎంజాయ్మెంట్ ఎందుకు కాదనాలని చెప్పేసి అని సరే మూడు పూరీలు అయితే నువ్వు చెయ్యి అని చెప్పేశాను. కానీ అందులో వాడికి ఒక్క పూరి కూడా చేయడం రాలేదు. మళ్ళీ తర్వాత నేను చేసేసాను. చూసా కదా, ఇక్కడ వాడైతే చేస్తున్నాడు. వాడికి అదొక హ్యాపీనెస్, అంటే వచ్చు వచ్చు అని చెప్పేసి అని వాడు అలా అంటున్నాడు అన్నట్టు. ఇక సరేలే వాడి ఫీలింగ్ ఎందుకు కాదు అనాలి అని చెప్పేసి అని ఇచ్చేసాను. ఆ పూరి మొత్తం దానికే అతుక్కుంది, సరిగా రాలేదు. నాకు మొత్తం వీడియో తీసింది అయితే మా పెద్దన్నయ్య వాళ్ళ బాబు అయితే చాలా హెల్ప్ చేశాడు వీడియో తీయడము. ఇంకా వాడికి రావట్లేదు అని చెప్పేసి అని నేనే తీసేసుకొని ఇక మిగతా పూరీలు కూడా నేనే చేశానండి. ఇక్కడ వచ్చేసి పూరీలు అయితే కాలుస్తున్నానండి. ఇక ఇవి కూడా అయిపోయిన తర్వాత మేమైతే ఇక పూరీలు తిన్నాము ఒక్కొక్కళ్ళం. ఇక్కడైతే వీళ్ళకి బాగా నచ్చినాయంట పూరీలు. పూరీలు వచ్చేసి కాంబినేషన్ టమాటా చట్నీతో అయితే వీళ్ళు తిన్నారండి. చాలా బాగున్నాయి అని చెప్పేసి అని అన్నారు. ఇక మేము కూడా తిన్నాము. తిన్న తర్వాత ఇక తర్వాత వ్లాగ్ అనేది అయితే తీయలేదు. ఇక డైరెక్ట్గా గుడికి వెళ్ళేటప్పుడు అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మేమైతే ఇక రెడీ అయ్యి గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప, ఇక వీళ్ళిద్దరు మా అల్లుళ్ళు అయితే రెడీ అయ్యారు. ఇక మా ఫ్రెండ్స్ కూడా ఇక రెడీ అయ్యి మేమైతే గుడికి వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళ పాప రీల్ చేసిందండి యూట్యూబ్లో, తప్పకుండా వెళ్ళి చూడండి. తను కూడా బాగా చేసింది డ్యాన్స్ వచ్చేసి. ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ గుడి వచ్చేసి కంకిచేల మధ్యలో ఉంటుందండి. చూడడానికి అయితే చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే. ఇక్కడ వచ్చేసి కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వచ్చామండి, టైంకి వచ్చాము మేమైతే.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇష్టారాష్ట్రం ధారాతంత్రం. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ ధ్రువంత ఇంద్రాసనాసం ధారయాతం ధ్రువం. ఓం ఇది ఓం శ్రీ గోదా రంగనాథ కళ్యాణ ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతి.
ఇక్కడ వచ్చి కళ్యాణం అయితే అయిపోయింది. అందరూ లేచి దేవుని దర్శించుకొని అయితే ఇక అన్నదానానికి అయితే వెళ్తున్నారండి. ఇక్కడ మా ఊర్లో వచ్చేసి అన్నదానం అయితే ఉంటుంది. చిన్నకేశవ స్వామి కళ్యాణానికి, గోదాదేవి అమ్మవారి కళ్యాణానికి ఖచ్చితంగా అన్నదానం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే కొబ్బరికాయ కొడుతున్నాము. ఇక నేను ఆల్రెడీ కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇక అన్నయ్య వాళ్ళ పాప వచ్చేసి మా కోడలు వచ్చేసి కొబ్బరికాయ కొడుతుందండి. ఇక తనకి నేను చెప్తున్నాను, ఇంకా పసుపు కుంకుమ అక్కడ ఇక్కడ వెయ్యి, అలాగే పూలు అని చెప్పేసి అని తనకి చెప్తున్నాను.
వైభవముగావించడి రమకు నీరజనము నీడరే సుందరవదనాబ్జకు చూడి కుడత కలుష సహసమేత్రకు నరకూల అయిపోయింది. నరకూల తేనియా కొలిగేటి మోపతి పాటలు వాడిన బోటికి నిరతము నిరజనము లీడరే గోదాదేవి చరు కృపను గానరే. అయిపోయింది.
మణిహారం యశోద గారు మరి అంత వయసులో కూడా చక్కగా అమ్మవారి మీద ప్రేమతో, అది ఎలా ఉంది అని కాదు, ఆ అమ్మవారి మీద భక్తితో ఆ గోదాదేవి అమ్మవారు కూడా అలాగే రంగనాథుడిని సేవించుకుంది భక్తితో ప్రేమతో. మరి తను పాసురాన్ని రచించి ఆ స్వామివారికి ప్రతిరోజు కూడా సమర్పించుకున్నారు ఆ గోదా అమ్మ.
కొడితే ఎమ్మటే పలిగిద్ది.
లక్ష్మీకాంత్ గారు ఏం పాడుతున్నారు? కొండల్లో నెలకొన్న పాడండి. కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు ఎక్కడో లేడండి, ఇక్కడే ఉన్నాడు. మరి ఆ స్వామి వారి అనుభూతి చెందండి ఆ పాటను.
ఒకటి తీసుకో.
ఇక్కడ మేము వచ్చేసి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా లోపల వీడియోని అయితే తీయలేదండి. ఇక లోపల దేవుళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. బయట తీద్దామని అనుకునేసరికి బయట అయితే కుదరలేదండి. చాలా మంది రష్ ఉండేసరికి ఇక తీయలేదు. ఇక్కడ స్వాములు వచ్చేసి స్వాములు కూడా తిన్నారు. ఇక మేము అన్నదానం తినేసామండి. ఇక పిల్లలు కూడా తిన్నారు. ఇక ఇలా మా నాన్న అక్కడ ఉంటే మా నాన్నని కలిసి వెళ్దామని చెప్పేసి అని ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి మొత్తం గుళ్ళోకి తీసుకెళ్తున్నారు దేవుడి విగ్రహాలు అయితే అయ్యగారు వాళ్ళు. ఇక్కడ మా మేమైతే ఇక ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అని మేమైతే ఇక రెడీ అవుతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడి అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి దేవుడి విగ్రహాలు తీద్దాము అని చెప్పేసి అని ఫొటోస్ అయితే అనుకున్నాను, దేవుడి ఫొటోస్, కానీ తీయలేదండి. ఇక మేము అన్నదానం చేసి తినేసి లో వచ్చేసరికి దేవుడి విగ్రహాలు అయితే లోపల పెట్టేశారు. ఇక ఆ ఫొటోస్ తీయడానికి అయితే నాకు వీలు కాలేదు, అందుకే తీయలేదు. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. Thank you for watching.